Tirumala శ్రీవారి లడ్డు వివాదం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. శ్రీవారి లడ్డు తయారీలో మాత్రం జంతువుల కొవ్వు వినియోగించారంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయని చెప్పుకోవచ్చు. అయితే దీనిపై కూడా ఇటు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఇట్లు శ్రీవారి పవిత్రమైనటువంటి శ్రీవారి లడ్డులో ఇలా ఇదే ఇలా జరగడం ఏంటంటూ కూడా ఆందోళన గురవుతున్న పరిస్థితి నెలకొంది. అయితే దీనిపై మాట్లాడడానికి మనతో మనతో పాటు కొంతమంది హిందూ సంఘాల నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, శ్రీవారి లడ్డులో ఇలా జరగడం ఎలా చూస్తారు?
భారతదేశంలో ఒక పవిత్రమైనటువంటి దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ భారతదేశంలో ఈ రాష్ట్రాలే కాకుండా ప్రపంచ దేశాల వివిధ దేశాల నుంచి వచ్చి కూడా ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానాన్ని దర్శించుకుంటే మాకు మంచి కలుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి మాకు మాకు కులదైవం అని చెప్పి మన దైవం ప్రతి ఒక్క హిందూ భా హిందువుల ఒక ఆరాధ్యమైనటువంటి తిరుపతి దేవస్థానంని ఈ రోజున లడ్డులు కలుషితం చేసిండ్లు అని చెప్పి నిన్నటి నుంచి వస్తున్నటువంటి వార్తలను చూస్తూ ఉంటే మా కడుపంతా మండిపోతూ ఉన్నది. కాబట్టి వెంటనే వీళ్లకు సంబంధించినటువంటి ఎవరైతే ఈ దేవస్థానంకు ఇంతకుముందు చేసినటువంటి చైర్మన్ అయితే ఎవరో ఉన్నారో ఆ ఆ చైర్మన్తో పాటు ఆ దేవస్థానం ఎండోమెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులను వెంటనే వీళ్ళను ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలి, చేసి అక్కడ ఉన్నటువంటి పవిత్రను కాపాడాలని చెప్పి మా హిందూ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవస్థానం ఏదైతే ఉందో ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేసి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఇప్పుడు దేవస్థానం ఏదైతే ఉందో దేవస్థానం చే ప్రదక్షిణ చేసి హిందువులను కాపాడే విధంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు మేము కోరుకుంటా ఉన్నాం. లేని పక్షంలో హిందూ సంఘాలంతా ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి వాళ్ళను కఠినమైన శిక్ష పడేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
తిరుమల అంటేనే దేశంలో ఎంతో పెద్ద ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఆ లడ్డు కూడా ఎంతో పవిత్రమైనటువంటి లడ్డు, దానికి ఎంతో ప్రత్యేకత ఉంది. అలాంటి లడ్డులో ఇలా జంతువుల కొవ్వును కలపడం పట్ల ఎట్లా చూస్తారు? దానిలో ఎందుకు కలపాల్సి వచ్చిందంటారు?
చాలా బాధాకరం అనిపిస్తా ఉన్నది. కకృతులకు నీచమైనటువంటి నీచమైన పని చేసినటువంటి దుర్మార్గుడైతే ఎవడైతే ఉన్నాడో వాడిని వెంటనే నిజంగా చెప్పాలంటే వానికి ఉరి తీయాలనేంత కోపంగా ఉంది. కాబట్టి కంపల్సరీ ఇటువంటి చర్యలకు ఎవ్వడు కూడా మళ్ళొక్కసారి చర్యలకు పాల్పడకుండా కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి. ఇక ముందు కూడా ఇక ముందు కూడా లడ్డూల విషయానికి వచ్చే కాదు, ప్రతి ఒక్క దేవస్థానంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను కూడా వెంటనే వీళ్ళు మంచి ప్రదక్షిణ చేసి మన హిందువుల మనోభావాలను దెబ్బతినకుండా కాపాడాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా మేము చేతులెత్తి దండం పెడుతున్నాం. నాయన ముఖ్యమంత్రి గారు వెంటనే వీళ్ళ మీద ఈ ఇటువంటి చర్యలు తీసుకున్నటువంటి లడ్డులు ఏదైతే కలుషితం చేసిందో కమిషన్లకు కకృతిపడి కమిషన్లకు కకృతిపడి వేల కోట్ల రూపాయలు దండుకునేటందుకు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడ్డటువంటి ఈ ఉద్యోగస్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళను వెంటనే ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, లడ్డూలో ఇలా జరగడం ఎలా చూస్తారు?
లడ్డు ఒకటే కాదండి, tirupati లో కానీ ఇంకా శ్రీశైలంలో కానీ జరుగుతున్న దేవాలయాల అక్రమాలు కానీ అన్యమతస్తులు కానీ వీళ్ళందరినీ తీసిపడేసి మా మా ధర్మాన్ని రక్షించాలి, సనాతన ధర్మానికి రక్షించే కార్యక్రమం చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కోరుకుంటున్నాం. ఇది మా చాలా నీచమైన పని. ఇటువంటి పనుల ద్వారా మొత్తం దేవుడి మీద అపనమ్మకాన్ని కలిపేయడానికి ఇది చేస్తున్నటువంటి కుట్ర ఇది. దీన్ని అందరు మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. దీనికి తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
తిరుమల లడ్డు అంటే చాలా ఫేమస్, దానికి ఎంతో పవిత్రమైన లడ్డు, ఎంతో పేరుంది. అలాంటి లడ్డు తయారీలో ఈ జంతువుల కొవ్వు కలపడం అట్లా ఎట్లా చూస్తారు?
దాని అంత నీచమైన నికృష్టమైన పని ఇంకోటి లేదండి. వాడు మనిషే కాదు, అటువంటి పనికి పాల్పడ్డోడు కానీ ప్రోత్సహించినోడు కానీ, దానికి ఎవరైతే దీన్ని ప్రోత్సహించారో వాళ్ళందరికీ కూడా నిజంగా tirupati దేవుడు వాళ్ళకు పని పనిష్మెంట్ ఇవ్వాలి. గవర్నమెంట్ కూడా వాళ్ళను పనిష్మెంట్ ఇచ్చి వాళ్ళ జీవితాలు ఇటువంటి తప్ప జరగకుండా చూసుకోవాలి.
చివరిగా మీరు ఏపీ ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
tirupati దేవస్థానమే కాకుండా ఏపీ ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ఆ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన క్షేత్రాల్లో అన్య మతస్థులను తీయాలి. ఇటువంటి నీచమైన పనులు చేసే వాళ్ళందరినీ తీసేసి హిందూ ధర్మం మీద గౌరవం ఉన్న వాళ్ళందరినీ నిర్ణయ నియామకం చేపట్టి వాళ్ళందరినీ పెట్టి ధర్మాన్ని కాపాడాలని చెప్తున్నాను.
చర్యలకు పాల్పడిన వారికి తగ శిక్ష కంపల్సరీ అనుభవించాలి వాళ్ళు. చాలా బాధాకరమైన విషయం ఇది. ఇట్లా చేసిన వారికి తగిన శిక్ష కంపల్సరీ వేయాలని మేము ఆంధ్రప్రదేశ్ సీఎం గారిని కోరుకుంటున్నాం.
దేశం నుంచే కాకుండా ఇటు విదేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అంతో పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఈ లడ్డు తయారీలో ఇలాంటి జంతువులను వినియోగించడం పట్ల ఇటు భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిందితులు ఇటు దీనికి సంబంధించి విచారణ పూర్తి విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి.